Hi friends, welcome to Gana farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోనే మనకు మంచి గోధుమ పూల వరుస ఉన్నటువంటి ఫ్రెండ్స్, మరి రెండు కూడా కేవలం ఆరారు పళ్ళతో ఉన్నటువంటి, అలాగే ఫ్రెండ్స్ మరి ముర్రాలతో ఉన్నటువంటి మరి కిలారి కోడలు అయితే కనిపిస్తున్నాయి మీకైతే ఈ వీడియోలో. ఫ్రెండ్స్ మరి చూస్తున్నారు కదా, దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మీరే తీసుకునేది కాదా? అవునవును ఫ్రెండ్స్, మరి ఆల్రెడీ వీటి వీడియో అయితే మనం మొదటిగానే కాంటాక్ట్ చేసి మరి వీడియో కూడా అప్లోడ్ చేశాము. మరి ఇవైతే ఇప్పుడు అమ్ముడు పోయినా కదా, కానీ మనకు అమ్మిన వారు ఒకటే పక్కనే ఉన్నారు. ఫ్రెండ్స్ మరి వీటికి పలికిన ధర వచ్చేసి Yemmiganur సంతలో గాను నైంటీ త్రీ థౌజండ్ తొంభై మూడు వేలకు గాను మరి అమ్ముడైతే పోయాయని మనకైతే తెలియజేస్తున్నారు. మరి ఈ విధంగా ఉన్నాయి. మరి వీటి ముందు భాగాల గురించి చెప్పిస్తాను నేను మీకు ఇప్పుడు. ఫ్రెండ్స్ మరి వారైతే ఎవరు మనకి ఇక్కడ అందుబాటులో లేరు, కానీ వారు వీటికి పలికిన ధర ఒకటి మనకు రైతులు అయితే తెలియచేయడం అయితే జరిగింది. నైంటీ త్రీ థౌజండ్ తొంభై మూడు వేలకు గాను మరి అమ్ముడు పోయిన ఆరు పళ్ళ కిలారి దూడలు అయితే మీకు అయితే ఈ వీడియోలో అందుబాటులో ఉన్నాయి. ఫ్రెండ్స్ మరి సంత మీకు ఆల్రెడీ వీడియోలు చూసే ఉంటారు కదా, మరి వీటి డీటెయిల్స్ అయితే సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత. ఫ్రెండ్స్ మరి డేట్ వచ్చేసి పదహైదో తేదీ ఒకటో నెల రెండు వేల ఇరవై మూడు. ఈ విధంగా ఉన్నాయి. Thanks for watching Gana farmer Creations videos. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి చూస్తూనే ఉండండి. Okay friends, thank you. Right,
ఏం వాళ్ళు వ్యాపారం
వ్యాపారస్తులు తీసుకున్నారా? సరే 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 సరే. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.